Palakonda పాత రెవెన్యూ డివిజన్ను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, Srikakulam జిల్లాలో కలపాలని కోరుతూ పట్టణ పౌరులు రాజకీయాలకు అతీతంగా భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. ఈ ధర్నానుద్దేశించి TDP Palakonda ఇన్ఛార్జ్ Padala Bhudevi మాట్లాడుతూ, ఈ ఉద్యమం ప్రజల గుండె చప్పుడని, కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గతంలో జరిగిన జిల్లాల విభజన అస్తవ్యస్తంగా, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా జరిగిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతాల హక్కులు, ITDA మనుగడ ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం శాస్త్రీయ పద్ధతిలో జిల్లాల పునర్విభజన చేయాలని కోరారు. ఈ డిమాండ్ను ఇప్పటికే మంత్రి Ram Mohan Naidu దృష్టికి, త్వరలో ఇన్ఛార్జ్ మంత్రి Achchennaidu దృష్టికి కూడా తీసుకువెళ్లి ప్రభుత్వంతో ఆలోచింపజేస్తామని ఆమె హామీ ఇచ్చారు. సాధన సమితి అధ్యక్షులు బుడితి అప్పలనాయుడు మాట్లాడుతూ, పాలన సౌలభ్యం, సాంఘిక, భౌగోళిక అంశాలను దృష్టిలో ఉంచుకుని పాలకొండకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ Srikakulam జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాన్ని పూర్తిగా తీసుకెళ్లి మన్యం జిల్లాలో చేర్చినందువలన వలసదారులుగా మిగిలిపోయారు. ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. దానివల్ల అన్నమాట ఇక్కడ రైతాంగానికి కానీ, అలాగే విద్యార్థులకు కానీ, అలాగే సన్న చిన్నకారు రైతులకు కానీ వచ్చినటువంటి సౌకర్యాలు, వచ్చినటువంటి అభివృద్ధి, వచ్చినటువంటి లబ్ధి కూడా పొందలేకపోతున్నారు. కాబట్టి ఒక లోన్ కూడా తీసుకుందాం అన్నా కూడాను వలసదారులుగా మిగిలిపోతున్నారు. అభివృద్ధి కార్యక్రమం చేద్దాం అంటే ఇది సరిలే కాలేదు అంటున్నారు. ఒక స్కూల్లో జాయిన్ అవుదామంటే మీది 1వ తరగతి నుంచి Srikakulam జిల్లా సర్టిఫికెట్లు ఉన్నాయి, ఇది సరిచేయాలి, చూసుకోవాలి, మేము మా వాళ్ళు అయిన తర్వాత మీకు అవకాశం ఇస్తామని ప్రత్యక్షంగా నేను విన్నదే నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా జరుగుతున్న తప్పిదం వల్ల ఈ జిల్లా ఎంతకంటేనే వాళ్ళు సౌలభ్యం కోసం వాళ్ళు ఏదో సాధించామని చెప్పుకోవడం కోసం చేసినటువంటి.